హాయ్ అందరికీ, welcome to Bhagyanagaramvantillu. ముందుగా అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. రేపే కదా రాఖీ పండుగ. మరి మీ అన్నలకి మీ తమ్ముళ్ళకి ఇలా బ్రెడ్తో గులాబ్ జామ్ చేసి పెట్టండి. ఎప్పుడు రొటీన్ ఇన్స్టెంట్ గులాబ్ జామ్ ఏం తింటాం చెప్పండి. ఇలా బ్రెడ్ స్లైసెస్తో గులాబ్ జామున్ చేయండి. దానికోసం నేనైతే ఒక సిక్స్ మిల్క్ బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. తీసుకుని సై సైడ్స్ అన్నీ కట్ చేసేసుకోవాలండి. బ్రౌన్ కలర్ అంతా తీసేయాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని మనం ఆల్రెడీ సైడ్స్ కట్ చేసుకున్న బ్రెడ్ని తీసుకుని చిన్న ముక్కలుగా చేసుకుని నెదుపుకుని వేసుకోవాలండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ నార్మల్ గులాబ్ జామున్ కన్నా ఇది చాలా కాస్ట్ తక్కువ. నెదుపుకున్న దాంట్లో పాలు తీసుకుని కాచి చల్లార్చిన పాలు తీసుకుని చపాతీ ముద్దలా కలిపేసుకోవడమేనండి. కొంచెం కొంచెం వేసుకుంటూ చూసారా ఇలా ఉంది. మరీ గట్టిగా కాదు, మరీ మెత్తగా కాదు, ఉండయ్యే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు చేతులకి ఆయిల్ రాసుకుని గులాబ్ జామున్ ఉండల్లా చుట్టేసుకోవడమే. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు. నేనైతే గులాబ్ జామున్ ఉండలు చేస్తాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి ఆయిల్ మీడియం ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ ఉండలుగా చేసి పెట్టుకున్న గులాబ్ జామున్స్వి బ్రెడ్ గులాబ్ జామున్స్ వేసేయాలి. వేసేసి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు సిమ్లోనే పెట్టి వేయించాలండి, లేకపోతే మధ్యలో ఉడకదని గుర్తుపెట్టుకోండి. సిమ్లో పెట్టి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. నేను చూపించిన విధంగా చాలా బాగుంటుంది. చూసారా గోల్డ్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు వాటిని ఒక ప్యాన్లో పెట్ ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు పాకం కోసం ఒక స్టీల్ ప్యాన్ తీసుకుని అందులో ఒక కప్పు పంచదార, ఒక కప్పు పంచదారకి రెండు కప్పులు వాటర్ వేసుకుని పంచదారని బాగా కరిగించుకోవాలి. మరి తీగ పాకాలు అవి అలా ఏమక్కర్లేదండి, పంచదార కరిగితే సరిపోతుంది. పంచదార కరిగిపోయిన తర్వాత అందులోనే ఉంటే కొద్దిగా కుంకుమ పువ్వు అండ్ ఇలాచీ వేసుకుని ఒక ఐదు నిమిషాలు మరగనివ్వండి. హై ఫ్లేమ్లోనే ఆల్మోస్ట్ మరిగిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న గులాబ్ జామున్స్ కూడా వేసేసి ఒక అరగంట పాటు పక్కకు పెట్టేస్తే మన tasty tasty bread gulab jamun ready అండి. నచ్చిందా?